ఫోర్ ట్వంటీ హామీల పేరుతో కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేసిందని బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇవాల్టితో నాలుగు వందల ఇరవై రోజులు కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు బీఆర్ఎస్ శ్రేణులు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా బాపూజీ విగ్రహాలకు వినతి పత్రాలు ఇచ్చి నిరసన వ్యక్తం చేశారు. సికింద్రాబాద్లోని గాంధీజీ విగ్రహం దగ్గర బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. నిరుద్యోగ భృతి రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేశారని, భర్తీ చేయడం మాత్రం మర్చిపోయారని ఆరోపించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు కూకట్పల్లి ఎమ్మెల్యే కేపీ వివేకానంద. మేడ్చల్లోని మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టారు బీఆర్ఎస్ నేతలు. ఇచ్చిన హామీలు నెరవేరే వరకు ప్రజల పక్షాన నిలబడి కాంగ్రెస్ పార్టీని నిలదీస్తామన్నారు ఎమ్మెల్యే వివేకానంద.
ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జ్ఞానోదయం కావాలని చెప్పేసి కూడా మరి ప్రజల యొక్క బాధలన్నీ కూడా వినతి వినతి పత్ర రూపంలో మహాత్మా గాంధీ గారికి సమర్పించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సరే కాంగ్రెస్ సర్కార్, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచి తమిచ్చినటువంటి అనేక హామీలు, మరి వంద రోజుల్లో చేస్తానటువంటి ఆరు గ్యారంటీలతో పాటు ఈ ఫోర్ ట్వంటీ ప్రామిసెస్ ఏవైతే చార్ సో బీస్ హామీలు ఉన్నాయో, మరి చార్ సో బీస్ రోజులు పూర్తయిన సందర్భంగా ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం అయ్యి మరి వాటన్నింటిని కూడా అమలు చేసే దిశగా అడుగులు వేయాలని చెప్పేసి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.